అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో వరలక్ష్మి వ్రతం ముందు రోజు అంటే రేపు గురువారం రోజు సాయంకాలం ఇలా అమ్మవారిని ఆహ్వానించండి. లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ రాగి చెంబులో నీళ్లు ఎలా పోయాలి, ఏమేమి వేయాలి రాగి చెంబులో, ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, పూర్తి వివరాలతో వీడియో ఉంది, చివరి వరకు చూడండి. రాగి చెంబును ఇలా ఈశాన్యం మూలలో పెట్టడం వలన అనేక లాభాలు ఉన్నాయండి. అంటే ఈ వరలక్ష్మి వ్రతం అనే కాదండి, ఎప్పుడు ఈశాన్య మూలలో ఇలా రాగి చెంబులో నీళ్లు పోసి పెడితే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటుంది. ముందుగా ఈశాన్యం మూలలో శుభ్రం చేసి పసుపుతో అలికి అష్టదళ పద్మము వేయాలి. కొంతమందికి డౌట్ రావచ్చండి, ఇత్తడి చెంబులో కానీ స్టీల్ చెంబులో కానీ పెట్టవచ్చు అని. పెట్టకూడదండి, రాగి చెంబులోనే ఈశాన్య మూలలో ఇలా పెట్టాలి. ఈ రాగి చెంబును ఇలా అలంకరించి ఈశాన్యం మూలలో పెట్టడం వలన ఆ ఇంట్లో కొట్లాటలు అనేవి జరగవు మరియు ప్రశాంతంగా ఉంటుంది అక్కడి వాతావరణం. రాగి చెంబును చూడగానే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈశాన్యం మూలలో పెట్టవచ్చు. మరియు మెయిన్ డోర్ ఉంటుంది కదండి, సింహద్వారం, సింహద్వారానికి బయట వైపు కుడి వైపున పెట్టాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, రాగి చెంబు మచ్చలు మరకలు లేకుండా శుభ్రం చేసి రాగి చెంబును తీసుకోవాలి. రాగి చెంబుకి పసుపు కుంకుమలతో అలంకరించాలి. స్వస్తికు కూడా వేసుకోవచ్చు, లేదంటే పసుపు బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెడితే సరిపోతుందండి. చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించినటువంటి రాగి చెంబును మనం ముగ్గు వేసాం కదండి, ఆ ముగ్గు మీద తమలపాకు ఉంచి తమలపాకు మీద ఆ రాగి చెంబును పెట్టి ఆ రాగి చెంబు నిండుగా నీళ్లు పోయాలి. ఈ నీళ్ళల్లో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పచ్చకర్పూరం ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. అమ్మవారిని ఆహ్వానించేటప్పుడు సుగంధభరితమైన వస్తువులను ఉపయోగించాలి. తరువాత ఒక చిల్లర పైసా, తరువాత పువ్వులతో అలంకరించాలి. ఎరుపు పువ్వులతో కానీ తెలుపు పువ్వులతో కానీ అలంకరించవచ్చు.
ఇలా అలంకరించినటువంటి చెంబు ముందు ఒక మట్టి ప్రమిదను తీసుకోవాలి. కొత్తదైనా పర్లేదు, లేదంటే మనము వాడుకుంటున్న మట్టి ప్రమిద అయినా పర్లేదండి. చక్కగా పసుపుతో అలికి తరువాత కుంకుమ బొట్లు అలంకరించాలి. ఈ ప్రమిద అనేది మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా చూసి తీసుకోవాలండి. చక్కగా కుంకుమతో అలంకరించిన తరువాత మనము రాగి చెంబు అలంకరించి పెట్టుకున్నాం కదండి, దాని ముందు ఈ మట్టి ప్రమిదను ఉంచి మట్టి ప్రమిదలో నవధాన్యాలు వేసుకోవాలి. నవధాన్యాలు వేసుకున్న తరువాత దీని మీద పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించాలి. ఆ తరువాత రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఈ నవధాన్యాల మీద ఈ ప్రమిదలను ఉంచాలి. తరువాత నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. రాగి చెంబును మనము ఇలా సిద్ధం చేసుకున్నాం కదండి. ఈ చెంబులో నీళ్లు రోజు మార్చనవసరం లేదండి. వారానికి ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. పువ్వులు మాత్రం రోజు తీసి మామూలుగా ఫ్రెష్గా ఉండే పువ్వులు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా అలంకరించినటువంటి రాగి చెంబును మనము బయట పనుల మీద వెళ్ళేటప్పుడు ఒక్కసారి రాగి చెంబుకు నమస్కరించి బయటకు వెళ్ళినట్లయితే ఆ పనిలో విజయం చేకూరుతుంది. తరువాత పువ్వులతో అలంకరించి ధూపం వేయాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి రాగి చెంబు దీపాన్ని బయట ఈశాన్యం మూలలో ఉంచాలి. లేదంటే సింహద్వారానికి, అంటే మెయిన్ డోర్ ఉంటుంది కదండి, ఆ డోర్కి కుడి వైపున ఈ రాగి చెంబు దీపాన్ని ఉంచాలి. ఇలా రేపు సాయంకాలం చేసినట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Amma Deevena ఛానల్లో ఇంతకు ముందుగానే వరలక్ష్మి వ్రతానికి కలశ స్థాపన చేస్తూ ఉంటాం కదండి, అది ఎలా చేయాలో పూర్తి వివరాలతో వీడియో అప్లోడ్ చేశాను. అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.